రంగారెడ్డి జిల్లా కందుకూరు మండల రైతులతో మరోసారి భేటీ అయిన కేఎల్ఆర్ 320 ఫీట్ల రోడ్లు భూమి నిర్వాహకులకు పరిహారంతో పాటు ప్లాట్లు ఇవ్వడం జరుగుతుంది. నాలుగో పట్టణం అభివృద్ధిలో విపక్షాలు భాగస్వామ్యం కావాలని పిలుపునిచ్చారు. మహేశ్వరం నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే కిచ్చెన్న లక్ష్మారెడ్డి ఫోర్త్ సిటీ అభివృద్ధికి సలహాలు సూచనలు ఇవ్వాలని కోరారు. కందుకూరు మండలం లేమూరు రెవెన్యూ రైతులతో మరోసారి సమావేశం కానున్నారు. ఆర్డీఓ కార్యాలయంలో రెవెన్యూ ఉన్నత అధికారులు రైతులతో కలిసి 320 ఫీట్ల రోడ్లపై చర్చించారు. భూమి పూర్తిగా కోల్పోతున్న రైతులు నిర్వాసితులకు పూర్తి న్యాయం చేసేందుకు సీఎం రేవంత్ రెడ్డి సముఖంగా ఉన్నారని కేఎల్ఆర్ చెప్పారు. అంతర్జాతీయ సంస్థలు కొలువు తీరితే మన ప్రాంత విద్యార్థులు, యువత ఇతర దేశాలకు వెళ్లకుండా మన మహానగరంలో ఉద్యోగ ఉపాధి పొందవచ్చని మరోసారి కిచ్చెన స్పష్టం చేశారు. ప్రజలు రైతుల అభీష్టం మేరకు ప్రభుత్వాన్ని ఒప్పించేందుకు కృషి చేస్తామని లక్ష్మారెడ్డి హామీ ఇచ్చారు. పరిహారం ప్లాట్లు ఇచ్చి పెద్ద రోడ్డు భూ నిర్వాసితులను అన్ని విధాలా ఆదుకుంటామని కేఎల్ఆర్ అన్నారు.
వచ్చి నాకు రోడ్డు కావాలి, రోడ్డు కావాలి అంటారు. 1% వాళ్ళు ఏమో వద్దనేటోళ్ళు ఉంటారు. కనుక మీ ఊర్లో పెడితే మెజారిటీ వాళ్ళది ఉంటుంది, వద్దనేటోళ్ళు వాళ్ళందరూ కొట్టే ఛాన్స్ ఉంది. ఏ మాకు రోడ్డు కావాలి, మా ఊరు బాగుపడుతుంది, మాది బాగుపడుతుంది అంటారు. కనుకనే అస్సలు భూమి పోతున్న వాళ్ళు ఎవరో గాళ్ళని మాత్రమే పిలిచి ఆర్డీఓ గారు, ల్యాండ్ ఎక్విజిషన్ ఆర్డీఓ గారు పిలిచి, అయ్యా మీరు సంతోషంగా ఉండాలంటే ఏం చేయాలో చెప్పండి అని మాత్రమే ఆఫీస్కి పిలుచుకొని వాళ్ళు మాట్లాడుతున్నారు. వాళ్ళు సంతోష పెట్టడానికే నిజంగా పోతున్న వాళ్ళకే. అది కూడా ఇక్కడ మీటింగ్కి ఏ ఊరు అయితే ఉంటుందో ఆ ఊరిలో మాత్రమే వచ్చిన తర్వాత అందులో భూమి మొత్తం పోతున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు, కొంత పోయేటోళ్ళు కొంతమంది ఉన్నారు. కొంత పోయేటోడేమో నా రోడ్డును అక్కడిక్కడ జరగకు, నాది బంగారం అయిపోతుంది అనేదేమో ఆయన అనుకొని కాడనే ఉండని అంటున్నాడు, భూమి పోవాలంటున్నాడు. అసలు టోటల్గా పోవాలనుకుంటున్న వాళ్ళు మాత్రమే ఎక్కువ బాధపడుతున్నారు. కనుక ఎక్కువ పోతున్నది ఏది మొత్తం పోతున్న వాళ్ళని కూడా కాపాడటం ఎట్లా అనేది కూడా ప్రభుత్వం ఆలోచిస్తుంది. కనుక ఇది అందరూ సంతోషంగా ఉండే విధమైన కంపెన్సేషన్ ద్వారానే ఇది చేయటం జరుగుతుంది. ఇంకొకటి, రోడ్డుకి ఇటుపక్క అటుపక్క భూములు పోతాయి, అది కూడా పోతాయి అనేది చర్చ జరుగుతూ ఉంది. అది అలాంటి ఆలోచన ప్రభుత్వానికి లేదు. సో ఇది ఓన్లీ రోడ్ వేయటము. తర్వాత ఇక్కడ ఏదైతే మనము కొత్త హైదరాబాద్ అంటున్నామో, ఇక్కడ మన పిల్లలు ప్రపంచమంతా చదువుకోవటానికి పోతున్నారు లేదా ఉద్యోగం చేయడానికి పోతున్నారు. కనుక వాటి అన్నిటినీ ప్రపంచంలో ఉన్న యూనివర్సిటీస్ని చదువుకోవడానికి బయటికి పోవాల్సిన అవసరం లేకుండా ఇక్కడనే అన్ని క్రియేట్ చేయాలనేది. తర్వాత ఉద్యోగం చేయాలంటే స్కిల్ లేకపోతే జీతం తక్కువ వస్తుంది. కనుక ఇక్కడ స్కిల్ యూనివర్సిటీ పెట్టి అందరికీ, అమ్మాయిలకు అబ్బాయిలకు అందరికీ ఉద్యోగాలు వచ్చే విధంగా ఇక్కడ ప్రభుత్వం సీరియస్గా ఆలోచిస్తుంది. కనుక మీరు అందరూ సహకరించవలసిందిగా కోరుతున్నా.
వీడికి వచ్చి అల్లరి చేయటం కాదు, వీడికి వచ్చి సలహాలు సూచనలు ఇవ్వవలసిందిగా మిగతా పార్టీల మిత్రులకు అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. ఏం చేస్తే ఈ రోడ్డులో పోతున్న వాళ్ళు సంతోషంగా ఉంటారో దానికి అవతల పార్టీ వాళ్ళు కూడా వచ్చి ప్రపోజల్ ఇవ్వవలసిందిగా నేను కోరుతున్నాను. అదేవిధంగా పత్రికా సోదరులను, మీడియా వాళ్ళని కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. అక్కడున్న జన కోరికను కూడా మాకు తెలియజేస్తే దాని ప్రకారం ప్రభుత్వాన్ని ఒప్పించి మెప్పించి మీరు సంతోషంగా ఉండేటట్టుగా చేసే బాధ్యత నేను తీసుకుంటున్నాను.